పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, 26వ సామాన్య ఆదివార గ్రంథపఠనంలో ధ్యానించినట్లయితే క్రైస్తవులమైన మనము ఇతరులతో ఎలా ప్రవర్తిస్తూ ఉన్నామో పరిశీలించుకోమని పిలుపునిస్తూ ఉంది. రెండవదిగా స్వార్థాన్ని విడనాడి అవసరంలో ఉన్న వారిని విస్మరించకుండా ఎలా ఆదుకోవాలో హెచ్చరిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాటి మొదటి పఠనం ద్వారా సియోనులో విలాసవంతంగా మరియు ఉదాసీనంగా జీవించే వారిని దేవుడు ఖండిస్తూ ఉన్నాడు. రెండవ పఠనం ద్వారా పౌలు మనకు ఇలా సలహా ఇస్తూ ఉన్నాడు. దేవునికి అంకితమైన వ్యక్తిగా మీరు పిలువబడుతున్న నిత్య జీవాన్ని మీకోసం గెలుచుకోవటానికి విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడండి అని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. సువిశేష పఠనం క్రైస్తవ జీవితం గురించి మాట్లాడుతూ ఉంది. అది మూడు విషయాలపైన ఆధారపడి ఉంది. మొదటిగా మరణం, రెండవదిగా తీర్పు, మూడవదిగా స్వర్గం లేక నరకం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేషం ధనవంతుడు మరియు లాజరు గురించి చెప్పబడుతూ ఉంది. అయితే పేరు లేని ధనవంతుడు తన ద్వారం వద్ద పేదవాడై బాధపడుతున్న లాజరును విస్మరిస్తూ విలాసవంతంగా జీవిస్తూ ఉన్నాడు. మరణాంతర జీవితంలో వారి పాత్రలు విరుద్ధంగా ఉండటం మనం గమనిస్తూ ఉన్నాం. లాజరు ఓదార్పు పొందటం, ధనవంతుడు హింసను ఎదుర్కోవటం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉపమానం చెప్పడంలో యేసు ప్రభు ఉద్దేశం ఏమిటంటే, ఆస్తి, అంతస్తు, పదవి వ్యామోహం కొరకు వెంపర్లాడుతున్న పరిసయ్యులలో జ్ఞానోదయం కలుగు చేయాలని ఆయన ఉద్దేశం. యేసు ప్రభు కాలంలో మోషే ధర్మశాస్త్రం ప్రకారం వారందరూ భూమి కౌలుదారులు మాత్రమే. దేవుడు ఒక్కడే భూమి సొంతదారి. మనం లేవి కాండము 25వ అధ్యాయము 23వ వచనం చదివినట్లయితే ఇది అర్థమవుతూ ఉంది. ఆ వాక్యం ఏమనగా, మీలో ఎవరునూ భూమిని శాశ్వతంగా విక్రయింపరాదు, అది మీది కాదు, మీరు కేవలము వినియోగించుకొను అధికారం గల విదేశీయుల వంటి వారు అని మనం చదువుతాం. భూమిని పండించుకుంటున్న వాళ్ళు కౌలు చెల్లించాలి. ఎవరికి అంటే దేవుని ప్రతినిధులకు అని చెప్పాలి. దేవుని ప్రతినిధులు ఎవరంటే పేదలు. అంటే అందులో పండే పంటను పేదలతో పంచుకోవాలని దాని అర్థం.
ధర్మశాస్త్రంలోని నియమాల ప్రకారం ధనవంతుడు లాజరు విషయంలో కాస్త శ్రద్ధ తీసుకొని ఆయనకు తగిన చికిత్స చేసి ఉన్నట్లయితే ఎంత బాగుండు. ఆయన ఆ నియమాన్ని, లాజరు పట్ల తన బాధ్యతను పూర్తిగా విస్మరించాడు. ఈ ధనవంతుడు విలాసవంతమైన జీవితం గడుపుతూ సురక్షితంగా, సంతోషంగా, సుసంపన్నమైన విధంగా ఉన్నాడు. అతనికి ఏ లోటు లేదు. పట్టు వస్త్రములు ధరించాడు. ప్రతి దినము విందులు వినోదాలతో కాలము గడుపుతూ ఉన్నాడు. ఎటువంటి దిగులు లేదు, ఎటువంటి చింత లేదు. అన్ని కలిగి ఉన్నవాడు. ఇక నాకు ఏమీ అక్కరలేదు, ఎవరూ అవసరం లేదు అన్నట్టుగా బ్రతుకుతూ ఉన్నాడు. అయితే మనము ఇక్కడ తెలుసుకోవలసిన సత్యం ఏమిటంటే, అతనికి అన్ని సౌకర్యాలు, అన్ని వసతులు ఉన్నా ఆయనకు పేరు లేదు. అతనిని ధనవంతుడుగా సంబోధించారే గాని పేరు మాత్రం చెప్పబడలేదు. ఈ వ్యక్తి అన్ని కలిగి ఉన్న పేరు లేని ఒక అనామకునిగా మిగిలిపోతూ ఉన్నాడు. ఇక్కడ లాజరు పరిస్థితి పూర్తిగా భిన్నంగా ఉంటూ ఉంది. నిరుపేదగా ఉన్నాడు. తినటానికి తిండి లేదు, కట్టుకోవటానికి బట్టలు లేవు, ఉండటానికి ఇల్లు లేదు, తనకంటూ స్వేచ్ఛ లేదు. ఒక దీన స్థితిలో ఉన్నాడు. అతడు ఇల్లు ధనవంతుడి ద్వారం. అతని బల్ల నుండి పడిపోయిన ఆహారం మీద ఆధారపడి బ్రతుకుతూ ఉన్నాడు. అతని శరీరం కుక్కలు నాకే పుండ్లతో కప్పబడి ఉంది. హెబ్రీయులు ఇలాంటి వ్యక్తులను అపవిత్రులు అని పిలిచేవారు. మరియు అతడు ఏదో పాపం చేసినందుకు దేవునిచే శిక్షింపబడుతూ ఉన్నాడని నమ్మేవారు. అయితే ఇలాంటి వ్యక్తికి లాజరు అనే పేరుతో పిలువబడడం ద్వారా అతడు అనామకుడు కాదని, దేవుని దృష్టిలో అంగీకార యోగ్యుడని మనకు అర్థమవుతూ ఉంది. లాజరు అనగా దేవుడే నా సహాయం అని అర్థం వస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, తర్వాతి సన్నివేశాల్లో పేదవాడైన లాజరు మరియు ధనవంతుడు కూడా ఆకస్మిక మరణాలకు గురి అవుతూ ఉన్నారు. ధనవంతుడికి విస్తృతమైన అంటే భోగభాగ్యాలతో కూడిన ఖననం లభించింది. అంటే ఆయన్ని పట్టు వస్త్రాలతో చుట్టి, సువాసన వెదజల్లే తైలాలతో పూసి, పూలమాలలతో ఆయన్ని పూడ్చిపెడితే లాజరు శరీరాన్ని ఎవరూ పట్టించుకోలేదు. విచిత్రం ఏమిటంటే ధనవంతుడు పాతాళంలో కనుగొనబడతాడు, లాజరు మాత్రం అబ్రహాం ఒడిలో ఉండటం మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఇద్దరి జీవితాలు తారుమారు అవుతూ ఉన్నాయి. ధనికుడు పేదవాడు అవుతూ ఉన్నాడు, పేద లాజరు సుసంపన్నుడు అవుతూ ఉన్నాడు. మరణం తర్వాత మనిషి యొక్క జీవితాలు ఎంత విభిన్నంగా ఉంటూ ఉన్నాయో మనం తెలుసుకోవాలి. మరణం ఎవరిని వదలదు. ధనం మరణాన్ని దూరం చేయలేదు కూడా. మరణానికి పక్షపాతం లేదు. ధనవంతుడైనా పేదవాడైనా మరణం వారిద్దరిని కూడా తన హక్కున చేర్చుకుంటూ ఉంది.
ధనము దేవుణ్ణి చూడనీయదు, పేదరికం ప్రభువును చూడగలదు. ధనవంతుని విషయంలో అతనికి అవసరమైన ప్రతి దాన్ని కలిగి ఉండటమే కాకుండా తన వద్దనున్న సంపదను తన కోసం ఖర్చు చేసుకున్నాడు. తన చుట్టూ ఉన్న వారి అవసరాలను గమనించలేనంతగా తన దగ్గరున్న సంపదలో తాను మునిగిపోయాడు. భౌతిక విషయాల్లో ఆనందాన్ని వెతకటంలో అతడు నిమగ్నమై ఉన్నందున ఇటు దేవుడిని అటు పరలోక నిధిని కోల్పోయాడు. అతడు దేవుణ్ణి కాకుండా సంపదను ప్రేమించాడు, సేవించాడు. నిరుపేద అయినటువంటి లాజరు బాధలతో కూడిన జీవితం జీవించినప్పటికీ అతడు దేవునిపై ఆశను కోల్పోలేదు. అతని కళ్ళు పరలోకంలో తన కోసం దాయబడిన నిధిపై ఉన్నాయి. అందుకే లాజరును అబ్రహాం ఒడిలోనికి దేవదూతలు చేర్చగలిగారు. దేవునిపై ఉంచబడిన అతని దృష్టి మోక్ష బహుమానాన్ని తెచ్చిపెట్టింది. సంపదపై ఉంచబడిన ధనవంతుని దృష్టి నరకానికి దారి చూపించింది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ధనవంతుని పేరుతో మన పేర్లు కూడా కలవకుండా ఉండాలంటే, చేర్చబడకుండా ఉండాలంటే మనం డబ్బుపై కాకుండా దేవునిపై దృష్టి పెట్టాలి. క్రీస్తు ప్రభు కొన్ని సందర్భాల్లో ఇలా అంటూ ఉన్నారు, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మటయు తుప్పును పాడు చెయ్యును, దొంగలు కన్నము వేసి దొంగిలింపగలరు. పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడు, అక్కడ చిమ్మటయు తుప్పును పాడు చేయదు, దొంగలు కన్నం వేసి దొంగిలింపలేరు అని ప్రభు అంటూ ఉన్నారు. అదేవిధంగా మార్కు సువార్త 8వ అధ్యాయము 36, 37 వచనాలు చూసినట్లయితే, ఒక మనుష్య కుమారుడు లోకమంతయు సంపాదించుకొని తన ఆత్మను పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము? ప్రియదేవుని బిడ్డలారా, ధనవంతుడు ధనవంతుడు కాబట్టి నరకానికి వెళ్ళలేదు, కానీ తన హృదయ స్థితి కారణంగా నరకానికి వెళుతూ ఉన్నాడు. రెండవదిగా లాజరును నిర్లక్ష్యం చేయటం వలన. ధనవంతుడు ప్రధానంగా మోసపోవటానికి కారణం అతని సంపద. మన దైనందిన జీవితాల్లో సంపదలను సంపాదించటం మంచిదే, చెడు అని చెప్పట్లేదు. కానీ అవి ఇతరులతో పంచుకున్నప్పుడే మనకు దీవెనలు. క్రీస్తు ప్రభు తన పరలోక ఐశ్వర్యాన్ని మనతో పంచుకున్నాడు. తనకున్న వరాలను మనకు దండిగా అనుగ్రహించాడు. నీవు నేను ఈరోజు ఇలా మంచిగా ఉండటానికి కారణం క్రీస్తు ప్రభువే. గాలి, నీరు, నింగి, నేల ఇవన్నీ మనం దేవుడి నుండి పొందుతూ ఉన్నాము, ఉచితంగా పొందుతూ ఉన్నాం. నేటి సమాజంలో ఈ వనరుల కోసం ఎంతో మంది కొట్లాడుకుంటూ ఉన్నారు.
ఒక ఇంచు భూమి ఇటు జరిగిందంటే అటు నుండి ఒత్తిడి ఎక్కువగా ఉంటూ ఉంది. కుటుంబాల్లో, సంఘాల్లో ఇవి ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. ప్రభు అంటూ ఉన్నారు, ఈ సంపదలన్నీ నాశనం కావించబడతాయి, కానీ పరలోక సంపద అయినటువంటి నీతి, న్యాయం, ప్రేమ, కరుణ, ఇతరులతో పంచుకునే స్వభావం కలిగి ఉండమంటూ ఉన్నారు. నరకంలో ధనికుడికి పరలోకంలో అబ్రహాముకు మధ్య ఒక సంభాషణ జరుగుతూ ఉంది. నరకంలో భరించరాని బాధలను అనుభవిస్తున్న ధనికుడు అబ్రహాముతో ఇలా అంటూ ఉన్నాడు, తండ్రి అబ్రహామా, నన్ను కనికరింపుము, నేను ఈ మంటల్లో మాడిపోవుచున్నాను. లాజరు యొక్క తన వ్రేలి కొనను నీటిలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు పంపుము అని వేడుకుంటూ ఉన్నాడు. అందుకు అబ్రహాము ఇలా అంటూ ఉన్నాడు, కుమారా, మరువకము, నీ జీవితంలో నీవు సకల సంపదలను అనుభవించుచుండా లాజరు అష్టకష్టములు అనుభవించెను. అందుచే నీవు ఇప్పుడు కష్టపడుచుండా అతడు సుఖపడుచూ ఉన్నాడు. అంతేకాకుండా మన మధ్య దాటుటకు వీలులేని అగాధము ఉన్నది. అందువలన అచ్చటి వారు ఇచ్చటకు రాలేరు, ఇచ్చటి వారు అచ్చటకు పోలేరు అని అబ్రహాము అంటూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ధనవంతుడి స్థితిని గమనించండి. నరకంలో కూడా అతడు పశ్చాత్తాప పడుటలేదు. ఇతరులు వచ్చి తనకు సేవ చేయాలని అనుకుంటూ ఉన్నాడు, ఆశపడుతూ ఉన్నాడు. తాను ఇతరులతో లేక లాజరుతో ప్రవర్తించిన తీరును బట్టి పశ్చాత్తాపం చెందటం లేదు. అంతేకాకుండా దేవుణ్ణి నేను నమ్మలేదు, నెగ్లెక్ట్, నిర్లక్ష్యం చేశానని కూడా అతడు ఆ భావనకు రావటం లేదు. కానీ అబ్రహామును ఇలా వేడుకుంటూ ఉన్నాడు, తన కుటుంబం నరకానికి వెళ్లకుండా ఉండటానికి లాజరును తన కుటుంబం వద్దకు పంపాలని కోరుకుంటూ ఉన్నాడు. కనీసం తన కుటుంబం తాను వెళ్ళిన చోటికి వెళ్ళకూడదని అతడు హృదయపూర్వకంగా కోరుకుంటూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు కాలం నాటి మత నాయకులు కూడా అదే అహంకారాన్ని కలిగి ఉండేవారు. తాము మంచివారమని, యేసు కంటే గొప్పవారమని భావించేవారు. ఈనాటి సమాజంలో మనలో చాలామంది మేము గొప్ప, మాకు ఇవి ఉన్నవి అవి ఉన్నవని ఎదుటివారిని చులకనగా చేసి మాట్లాడటం మనం గమనిస్తూ ఉన్నాం. నీ గర్వం, నీ ఆస్తి, నీ అందం, నీ డబ్బు ఇవన్నీ ఇక్కడికి మాత్రమే పరిమితం. వాడు పేదవాడు, వాడు ఈ కులం వాడు, వీడు ఎలాంటి వాడు, ఇవన్నీ మనం ఏర్పరచుకున్న గోడలు. గమనించండి, మన జీవిత విధానమును బట్టి ఒక్కొక్క బహుమానం ఒక్కొక్క స్థలమునకు ఇవ్వబడుతూ ఉంది. దీనికి నిదర్శనం మత్తయి సువార్త 25వ అధ్యాయము 34, 35 వచనములు. మనం మంచి క్రియలను చేసినప్పుడు క్రీస్తు ప్రభు కడతీర్పున ఇలా అంటూ ఉన్నాడు, నా తండ్రిచే దీవింపబడిన వార్లారా రండు, ప్రపంచ ప్రారంభము నుండి మీకై సిద్ధపరపబడిన రాజ్యమును చేకొనుడు.
ఏలైనా నేను ఆకలి కొనినప్పుడు మీరు ఆహారమునొసగితిరి, దప్పిక కొనినప్పుడు దాహము తీర్చితిరి, పరదేశినై ఉన్నప్పుడు నన్ను ఆదరించితిరి అని క్రీస్తు ప్రభు అంటూ ఉన్నారు. అంతేకాకుండా ఈ నా సహోదరుల్లో అత్యల్పుడైన ఏ ఒక్కనికి మీరు ఇవి చేసినప్పుడు అవి నాకు చేసితిరి అని వక్కాణించుచున్నానని క్రీస్తు ప్రభు మత్తయి సువార్త 25వ అధ్యాయము 40వ వచనములో చెబుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ఆ ధనికుడు లాజరుకు ఏమి చేశాడో దాన్నే యేసు ప్రభుకు చేశాడు. మన వ్యక్తిగత జీవితంలో మనం ఎలాంటి జీవిత ఎంపికలను చేసుకుంటూ ఉన్నాము అనేది మనం నిర్ణయించుకోవాలి. పౌలు గారు రోమీయులకు రాస్తూ ఇలా అంటూ ఉన్నారు, పాపం వలన వచ్చు జీవితము మరణము. కనుక మనం నిత్య జీవం పొందాలంటే యేసుని నమ్ముకోవాలి, ఆయన వాక్యాన్ని వినాలి, ఆయన వాక్యానుసారంగా జీవించాలి. మనం మరణించిన తర్వాత రెండవ చాయిస్ లేదా అవకాశం లేదు. మంచి చేస్తే మోక్షం, చెడు చేస్తే నరకం. కనుక ఎన్నుకో, మరణమా జీవమా, మోక్షమా నరకమా? Choice is yours. Abraham ధనవంతుడికి ఎవరు నరకము నుండి బయటకు వెళ్ళలేరని చెప్పాడు. అలాగే పరలోకంలో ఉన్న ఎవరు నరకంలోనికి ప్రయాణించలేరని అంటూ ఉన్నాడు. నరకంలో ఉండటం అనేది శాశ్వతమైన శిక్ష. దీనిలో ఒక వ్యక్తి మరణించిన వెంటనే రెండవ అవకాశం ఉండదు. కాబట్టి ఒక వ్యక్తి భూమిపై జీవించి ఉన్నంతకాలం మంచి జీవితం జీవించాలి. మనం చేసిన పాపములకు పశ్చాత్తాపం చెందటానికి చాలా అవకాశాలు ఉన్నవి. అందులో పాప సంకీర్తనం ఒక గొప్ప వరం. మనం బ్రతుకున్నంత కాలం మన పాపములను సరిదిద్దుకోవటానికి ఒక మార్గం అని చెప్పాలి. ప్రియదేవుని బిడ్డలారా, మనల్ని మనం ఎప్పటికప్పుడు ప్రశ్నించుకోవాలి. జీవితం చిన్నదని, వివిధ కారణాల వల్ల మనం ఏ క్షణంలోనైనా చనిపోవచ్చని మనం తెలుసుకోవాలి. కాబట్టి మనం విశ్వాసంతో దేవుని యేసుని మన ప్రభువుగా, రక్షకునిగా అంగీకరించాలి. దేవుని వాక్యము ధనములోని ఔదార్యమును, పేదరికంలోని పరమార్థమును బోధిస్తూ ఉంది. అందువలన ఒకడు వాక్యం ఆలకించి అనుసరించుట వలన మన నిత్య జీవానికి అడ్డుగా ఉన్న అగాధమును తప్పించుకోవచ్చు. వాక్యమును ఆలకించి అనుసరించిన ధనవంతులు తమ సంపదలను ఇతరులతో పంచుకొనగలరు. ఈ విధంగా నరలోకం తప్పించుకుని పరలోకం చేరగలరు. మనం వింటున్న ధనవంతుని జీవితంలో సత్యం, ధర్మం, న్యాయం వినటానికి, దాన్ని గ్రహించటానికి అనేక అవకాశాలు ఉన్నప్పటికీ ఆయన సద్వినియోగం చేసుకోలేక ఒక ఫెయిల్యూర్గా మిగిలిపోయాడు.
మనకి కూడా తల్లి శ్రీసభ దేవుని వాక్యము, దేవద్రవ్యాలు అనే సత్య జీవ మార్గ సూత్రాలను నేర్పుతూ ఉంది. వింటే బాగుపడతాం. మరి ఈనాటి రెండవ పట్నం పౌలు గారు క్రైస్తవ సమాజ నాయకుడైన తిమోతికి రాస్తూ ఇలా అంటూ ఉన్నాడు. భక్తితో కూడిన జీవితాన్ని గడపమని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. క్రీస్తులో చూసే అన్ని సద్గుణాలను ఆచరించడం ద్వారా ఇతరులకు సేవ చేయమని కోరుతూ ఉన్నాడు. విశ్వాసం యొక్క మంచి పోరాటాన్ని పోరాడాలని, ప్రభు వచ్చే వరకు సత్యానికి కట్టుబడి ఉండాలని, తన జీవితాన్ని పూర్తిగా నిమగ్నం చేయడం ద్వారా నిత్య జీవాన్ని పొందుటకు కృషి చేయమంటూ ఉన్నాడు. గురువుల ద్వారా, సంఘ పెద్దల ద్వారా కథోలిక విశ్వాస సత్యాలన్నిటినీ పోషించమని మనల్ని సరిదిద్దినప్పుడు లేక బోధించినప్పుడు మనం కూడా తిమోతి వలె శ్రద్ధగా విని ఆచరించి విశ్వాస పరుగు పందెంలో మంచి పోరాటం పోరాడాలి. ఒక క్రైస్తవునిగా మనం ఏ విధంగా పోరాడాలో మొదటి పట్టణం బోధిస్తూ ఉంది. పేదలకు, అభాగ్యులకు జరుగుతున్న అన్యాయాన్ని అరికట్ట పిలుపునిస్తూ ఉంది. వారు సంఘాల్లో ఎదుర్కొంటున్న అవమానాలు, అసమానతలు, అన్యాయాలు రూపుమావటానికి ఆహ్వానిస్తూ ఉంది. జీవిత విలువలైనటువంటి ఆప్యాయత, అనురాగం, శ్రద్ధ, ప్రేమ, త్యాగం, సేవ, కరుణ కనుమరుగవుతున్న ఈ చీకటి సమాజంలో నీవు నేను ఒక వెలుగుగా మారి వారికి దారి చూపించాలని పిలుపునిస్తూ ఉంది. ప్రియదేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, వ్యక్తిగత జీవితం, పేరు ప్రఖ్యాతలు, ఆధిపత్యం, అధికారం ఇవన్నీ మన హృదయాన్ని ఆక్రమించి మనల్ని చెడుదారిన పడివేస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ లోక ఆశలలో, కోరికల్లో, కలహాల్లో పడిపోయి తోటి నరుని, పొరుగు వారిని గమనించలేకపోతూ ఉన్నాం. క్రైస్తవులుగా ఉన్న మనము వీటన్నిటికీ గుడ్ బై చెబుదాం. ధనవంతునిలా చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోకుండా చెయ్యి చెయ్యి కలుపుతూ మన సహోదరులకు సేవ చేద్దాం. మంచి క్రియలతో ఇతరులకు సహాయం చేద్దాం. చివరిగా దేవుడు ఎప్పుడు పేదల పక్షాన ఉంటాడు. కావున అవసరంలో ఉన్న వారికి సహాయం చేయడం అనేది దేవునికి దగ్గరగా రావటానికి మార్గం. ప్రభు వద్దకు వెళ్ళటానికి వంతెన లేకపోతే ధనవంతుడిలాగే మనం శాశ్వతమైన శాపానికి గురి అయి నరకంలో త్రోయబడతాం. కనుక నిర్ణయించుకో, మోక్షమా నరకమా, జీవమా మరణమా? ఆ దేవాతి దేవుడు మనందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.